హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో మరో కానిస్టేబుల్ ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రెండు వేల పద్నాలుగు బ్యాచ్ కు చెందిన కిరణ్ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నాడు. కుటుంబ కలహాలతోనే మనస్తాపానికి గురై ఇంట్లో ఎవరూ లేని సమయం చూసుకుని ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. సమాచారం అందుకున్నటువంటి మలక్పేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ద్వారా తెలుసుకుందాం. రవిచంద్ర, మరొక కానిస్టేబుల్ కుటుంబ కలహాలతో ఉరివేసుకుని చనిపోయినట్టుగా తెలుస్తోంది. పోలీసులు విచారణ చేస్తున్నట్టు తెలుస్తోంది. మరి కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఆశ, ఈ మధ్య కాలంలో పోలీసులు ఆత్మహత్యలు చాలా పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. ఇదే అంశానికి సంబంధించి డీజీపీని కూడా మొన్న యాన్యువల్ రిపోర్ట్ సందర్భంగా డీజీపీని కూడా జర్నలిస్టులు అడిగినట్టుగా ప్రశ్నకు దీని మీద ఆయన కూడా ఇదే అంశం చెప్పారు. కొన్ని కుటుంబ కలహాలు, అంతేకాకుండా కొన్ని ఆర్థిక సమస్యలు కూడా ఇలాంటి ఆ ఎదుర్కోవడంతో కొంతమంది కానిస్టేబుల్స్ కావచ్చు, ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దానికి కౌన్సిలింగ్ చేపడుతున్నాం, సైకాట్రిస్ట్ సైకాలజిస్టులతోటి కౌన్సిలింగ్ చేపడుతున్నామని చెప్పారు. అయితే ఇవాళ రెండు వేల పద్నాలుగు బ్యాచ్ కి చెందిన కిరణ్ ఈయన ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా చేస్తున్నారు, విధులు నిర్వహిస్తున్నారు. అయితే కుటుంబ కలహాలతోటి ఆయనకు ఈ విధంగా మనస్తాపానికి గురయ్యారు. అయితే ఆ కుటుంబ కలహాల్లో కుటుంబానికి సంబంధించిన సమస్యలు ఏంటి అన్న కోణంలో కూడా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. అయితే ఎవరు ఇంట్లో లేని సమయంలో ఈయన బలవన్మరణానికి పాల్పడటంతో మలక్పేట పోలీసులు సమాచారం తెలుసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు. అయితే ఆయనకు కిరణ్ కి ఒక నాలుగు రోజుల నుంచి అనారోగ్యం కూడా అనారోగ్యంతో సెలవు పెట్టారు. నాలుగు రోజుల నుంచి ఆయన విధులకు కూడా హాజరు కావట్లేదు. నాలుగు రోజుల నుంచి విధులకు ఆయన ఆరోగ్యం బాగాలేదంటూ చెప్పారు. కాకపోతే ఇది కుటుంబ సమస్యలేగా అని పోలీసులు గుర్తించారు. ఈ కుటుంబ సమస్యలు ఏమున్నాయి ఆ కోణంలో కూడా విచారణ చేపడుతున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పోలీసు గతంలో రైతులు ఆ గతంలో కొన్ని కొన్ని ఆ వర్గాలకు సంబంధించిన ఆత్మహత్యలు జరిగేది. ఇప్పుడు ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఈ విధంగా ఆత్మహత్యలు చేసుకో ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. దీంతో పోలీసు ఉన్నతాధికారులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి పోలీస్ స్టాఫ్ చెప్పాల్సిన అవసరం ఉంది డిపార్ట్మెంట్ కి సంబంధించి. ఎందుకంటే చాలా విధులు నిర్వహించాలి, చాలా అంశాల్లో ముఖ్యంగా ఆ జనాల్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించేందుకు, దాంతోపాటు జనాల్లో ఉన్నటువంటి సమస్యల విషయంలో భద్రతగా ఉండాల్సినట్టుగా పోలీసులకే భద్రత కరువైందన్న కోణంలో కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య బాగా పెరిగిపోతున్నాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా పెరిగిపోతున్నాయి. జిల్లాలో పెరుగుతుంది, హైదరాబాద్ సిటీలో. అంటే మన ఒత్తిడిగా లేదా డిపార్ట్మెంట్ లో ఒత్తిడి ఉంటుందా, ఆర్థిక
కానీ రవిచంద్ర, ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే నేరం, దానికి తగిన చట్టాలున్న చర్యలు తీసుకుంటారని చెప్పి ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మందికి ఆ చైతన్యం కలిగిస్తుంటారు. అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఒత్తిడి తట్టుకోలేక, లేదంటే వాళ్ళ విధులకు సంబంధించా, ఫినాన్షియల్ ప్రాబ్లమ్సా, ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఉన్న చట్టాలు తెలిసిన వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది ఏ విధంగా చూడాలి?
అదే అంటే ఆర్థిక సమస్యలు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, దాంతోపాటు డిపార్ట్మెంట్ సంబంధించిన ఒత్తిడి కూడా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వీళ్ళకు డ్యూటీలు కూడా అడిషనల్ అదనంగా డ్యూటీలు కూడా పడుతుంటాయి, డ్యూటీలు కూడా వేస్తుంటారు. దాంతో అటు అటు పని ఒత్తిడి భారం ఒకటైతుంటుంది, దాంతో పాటు ఇటు కుటుంబ సమస్యలు, అంతేకాకుండా ఆర్థిక సమస్యలు, ఈ విధంగా మూడు రకాల మూడు నాలుగు రకాల సమస్యలతోటి వీళ్ళు ఆ ఇబ్బందులు పడుతున్నారు, డిపార్ట్మెంట్ లో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్లకు కౌన్సిలింగ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అప్పుడప్పుడు గతంలో ఇప్పటి వరకు పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన కౌన్సిలింగ్ చేపట్టలేదు. ఎందుకంటే అటు స్టూడెంట్ సంబంధించి కావచ్చు, వివిధ డిపార్ట్మెంట్లలో, అంతేకాకుండా కొన్ని కొన్ని చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు కూడా కౌన్సిలింగ్ చేసినట్టు సందర్భాలు ఉన్నాయి, ఇది సైకాట్రిస్టులతో, సైకాలజిస్టులతో. అదే విధంగా డిపార్ట్మెంట్ కు సంబంధించిన పోలీసులకు కూడా కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన ఒక ఒత్తిడి కావచ్చు, ఆర్థిక ఇబ్బందులతో ఒత్తిడి కావచ్చు, లేదంటే పని ఒత్తిడి కావచ్చు, ఇంకా కుటుంబ కలహాలకు సంబంధించిన ఒత్తిడి కావచ్చు. ఇలాంటి వాటిని ఫైండ్ అవుట్ చేసి ఆ డిపార్ట్మెంట్ లో ఉన్నట్టుగా ఉన్నతాధికారులు ఇలాంటి వాళ్ళని ఫైండ్ అవుట్ చేసేసి కౌన్సిలింగ్ చేయిస్తే బాగుంటుంది. ఇందులో ముఖ్యంగా అటు మహిళా కానిస్టేబుల్ కూడా తీవ్ర ఒత్తిడికి గురవుతుంటారు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో డ్యూటీలు వాళ్ళకు కూడా ఇబ్బందిగా తలెత్తినట్టు సమయంలో కూడా ఒత్తిడికి గురవుతారు. కాబట్టి ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు చేయాల్సింది ఏంటంటే కౌన్సిలింగ్ చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రతి పిఎస్ లో కావచ్చు, వివిధ ఏరియాలో పనిచేసే వాళ్ళని ఇలాంటి వాటిని ఫైండ్ అవుట్ చేయాలి. ఫైండ్ అవుట్ చేసేసి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇప్పిస్తే ఇవి కాస్త తగ్గించేటానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే డిపార్ట్మెంట్ లో ఈ విధంగా రోజు రోజుకు వారానికి ఒక సంఘటన జరుగుతుంది. మూడు రోజుల క్రితమే ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు. మొన్నటికి మొన్న కామారెడ్డి జిల్లాలో ఎల్లారెడ్డి ఏరియాలో అక్కడ కూడా అదే విధంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అంటే ఇలాంటి సంఘటనలన్నీ తరచుగా జరుగుతున్నాయి కాబట్టి డిపార్ట్మెంట్ జాగ్రత్తగా ఉండి వీటికి సంబంధించిన ఆ కౌన్సిలింగ్ కూడా చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే అంశానికి సంబంధించి డీజీపీ కూడా మొన్న జితేందర్ ప్రెస్ మీట్ లో ఇదే అంశాన్ని ఆ వ్యక్తం చేశారు. ఆయన దీనికి సంబంధించిన కుటుంబ కలహాలు, ఆర్థిక అంశాలు కూడా ఉండి ఉండొచ్చు, ఆ విధంగా జరుగుతున్నాయి, మా దృష్టి కూడా వచ్చింది, దీని మీద కూడా కౌన్సిలింగ్ చేపట్టేసి తగు చర్యలు తీసుకుంటామంటూ అటు
ఆల్రెడీ ఇప్పుడున్నటువంటి ఏదైతే కానిస్టేబుల్ కిరణ్ కి సంబంధించి భార్య కూడా థర్టీ ఫస్ట్ ఆయన మీద కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో కుటుంబ కలహాలు ఉన్నాయనే విషయం తెలుస్తుంది, కానీ కిరణ్ కి సంబంధించి కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు?
అయితే అదే విచారణ చేపట్టండి అంటూ కిరణ్ కిరణ్ సంబంధించిన కుటుంబ సభ్యులు విచారణ చేపట్టాలి. రెండు వైపులా, ఇటు భార్య వైపు కావచ్చు, ఈయన వైపు కావచ్చు, ఎలాంటి తప్పులు ఉన్నాయనేది విచారణ తేలుతుంది. అంతేకాకుండా విచారణ చేస్తే పూర్తి వివరాలు తెలుస్తాయంటూ ఇరు వర్గాలు అంటున్నాయి. విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే భార్య ఇచ్చినట్టు కంప్లైంట్ కావచ్చు, భార్య మీద ఇంకేమన్నా అంశాల్లో కూడా విచారణ చేస్తే తేలుతుంది. కిరణ్ కుటుంబానికి సంబంధించిన అంశాలు ఏమేమి ఉన్నాయి, వాళ్ళ సమస్యలు ఏమున్నాయన్న కోణంలో కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మొత్తానికి కిరణ్ ఆ చనిపోవడంతో ఆ కుటుంబంలో కూడా తీవ్ర విషాద ఛాయలు నెలకొన్నాయని విషాదం నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఫిల్మ్నగర్ పోలీస్ స్టేషన్ లో ఈయన కానిస్టేబుల్ చేస్తున్నారు. నాలుగు రోజుల నుంచి విధులకు రావట్లేరు. దీంతో ఆయన అనారోగ్యం, హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి రావట్లేదంటూ అటు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నప్పటికీ ఈయన కుటుంబ సమస్యలతోటే పోకపోవచ్చు, డ్యూటీకి వెళ్ళకపోవచ్చు. ఈ విధంగా కుటుంబ కలహాలతోటి ఆయన బలవన్మరణానికి పాల్పడ్డారు.
Right
ఆశ.
right Ravichandra, thanks for the update.
నైట్ డ్యూటీ ఉండే. నైట్ డ్యూటీ మధ్యలో దారిలో పోతుంటే ఏదో హార్ట్లో పెయిన్గా ఉందని అక్కడ నుంచి డ్యూటీ వాళ్ళకి ఫోన్ చేసిండు. సార్ నాకు ఇట్లా హెల్త్ ప్రాబ్లం ఉంది, లీవ్ పెట్టుకుంటా అని చెప్పిండు. ఫోర్ డేస్ లీవ్ పెట్టుకుండు, ఇంట్లోనే ఉండు. ఇంతకు ముందు ఎట్లా మామూలుగా ఉండాడు, ఫోర్ డేస్ నుంచి అస్సలు మాట్లాడతలేడు. నేను ఆ రూమ్ లో పోతే ఈ రూమ్కి వచ్చేస్తాడు, ఈ రూమ్ లో పోతే ఆ రూమ్కి వచ్చేస్తాడు. నైట్ గొడవ అయింది, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు బయటికి వెళ్ళు అన్నాడు. ఇద్దరం మంచిగానే ఉంటాం. ఎంత నైట్ ఎంత గొడవ అయినా మళ్ళీ మార్నింగ్ వరకు ఆయన ఏం చే ఎంత చేసినా నేను లైట్ గానే తీసుకుంటా, మంచిగానే ఉంటాం ఇద్దరం.
విశాఖ జిల్లా పురుషోత్తంపురం సమీపంలోని